Welcome back to నేను మీ village boy Dinesh. Finally mechanic అయితే వచ్చి బ్యాటరీ అయితే మార్చేసాడు. బండి అయితే పంపు నాజల్లో ఆయిల్ స్టక్ అయిపోయింది. దాన్ని అయితే ఒకసారి ప్రెస్ చేద్దాం. చేసేసిన తర్వాత వెంటనే చూసారు కదా, బండి అయితే బ్యాటరీ చేంజ్ చేసాం. ఒకసారి స్టార్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో, స్టార్ట్ అవుతుందో లేదో చూద్దాం. ఫైనల్లీ బండి అయితే స్టార్ట్ అయిపోయింది, మనకైతే ప్రాబ్లం లేదు. ఓకే, మనం అయితే ఇంకా వెళ్ళిపోదాం, బయలుదేరేద్దాం. బండి అయితే బాగానే స్టార్ట్ అయింది మొత్తం. Thank you. Welcome back to నేను మీ విలేజ్ బాయ్ దినేష్. ఈరోజు అయితే మన బండి అయితే బ్రేక్ డౌన్ అయింది, ఎలా ఉందో చూడండి. Thank you friends. చూసి అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. గైస్ చూడండి, ఈరోజు మన బండి బ్రేక్ డౌన్ అయితే అయింది, స్టార్ట్ అయితే కాలేదు. ఇక్కడికైతే వేరే వెహికల్ కట్టి తీసుకొచ్చాము. చూడండి, ఇదైతే mechanic shop Auto Nagar Kadiri electric machine. ఇక్కడైతే వచ్చున్నాం ప్రస్తుతానికి. వెహికల్ అయితే ఇక్కడ పెట్టేసాం. చూడండి, మెకానిక్ అయితే లేడు ప్రస్తుతానికి. మెకానిక్ అయితే లంచ్కి వెళ్ళి ఉన్నాడంట, క్లోజింగ్లో ఉంది. వచ్చేంత వరకు మనం వెయిట్ చేసి చూపిస్తాలి. చూడండి, వెహికల్ అయితే మెకానిక్ దగ్గరే ఉంది, ఇంకా మెకానిక్ అయితే రాలేదు. కదిరి ఎలక్ట్రిషియన్స్ ఇదైతే ఆటో నగర్లో మంచి ఫేమస్. మన బండికి అయితే బ్యాటరీ పోయిందంట, స్టార్ట్ కావట్లేదు. అతను వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. అయితే బ్యాటరీ అయితే కాలిపోయింది, కొత్త బ్యాటరీ అయితే వేసారు మనకి. ఇప్పుడు పంప్ అయితే మనకి పని చేయలేదంట. పంప్ అయితే చూసారా, పంప్ నాజల్ అయితే కొట్టినాము. అయితే మనం ఒకసారి స్టార్ట్ చేసి చూద్దాము బండిని, స్టార్ట్ అవుతుందో లేదో. స్టార్ట్ అవుతుందా? ఆపేసిన నేను పటక్కన. స్టార్ట్ అవుతుందా? బండి అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. మనకైతే బ్యాటరీ వేసేసారు, బండి అయితే స్టార్ట్ అయిపోయింది.
ఫైనలీ బండి అయితే మనకు రెడీ అయిపోయేసింది. బండి అయితే ఇంకా బయలుదేరేసింది. ఇంకా మనమైతే డెలివరీ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడే అయితే మనం అయితే వెళ్తూ ఉన్నాము. ఇప్పుడే బయలుదేరేసాం. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది డెలివరీ. బ్రేక్ డౌన్ అవడం వల్ల చాలా ఇబ్బంది అయింది. ఆఫీస్ నుంచి అయితే కాల్స్ చేసి చాలా ఇబ్బంది అయితే పెట్టేశారు. ఫోన్ మీద ఫోన్ చేశారు, ఎందుకు ఆగిపోయింది, దేనికి ఆగిపోయింది, ముందుగానే బండి మార్చొచ్చు కదా అని చెప్పి, వేరే వెహికల్స్ మార్చాలి అని చెప్పి చాలా అయితే ఇబ్బంది పెట్టేశారు మమ్మల్ని ఆఫీస్ వాళ్ళు. ఫోన్ మీద ఫోన్ చేసి ఇబ్బంది పెట్టారు. నేనైతే వెహికల్ మారుస్తానని చెప్పాను, కానీ ఇంకా మారలేదు ఎందుకు అని చెప్పేసి చాలా వరకు ఇబ్బంది అయితే పెట్టారు మనల్ని. మనమైతే ఇప్పుడైతే రెడీ అయిపోయింది బండి, రోడ్డు మీదకైతే వచ్చేసాము. చూడండి, ట్రాఫిక్లో అయితే ఆగిపోయి ఉంది బండ్లన్నీ, ఫుల్ ట్రాఫిక్.
Do my thing, that's all I'm pack. Having nightmares where everything the black. I tell my girl, hold up, I'll be right back. Steady smoking at it, I make a trap. On my face, get money bigger, going through the race, make your haters sick up, get up off my case. Only about figures, gotta get it all, never slip through my fingers.
Do my thing, that's all I'm pack. Having nightmares where everything the black. I tell my girl, hold up, I'll be back. Steady smoking at it, I make a trap. On my face, get money bigger.